మనం ఎప్పుడూ కూడా మొదటి మెట్టు నుంచే పైకి వెళ్ళాలనుకోవాలి. అంతేగాని మధ్య నుంచో లేదా చివరి మెట్టు నుంచో వెళ్ళాలనుకోకూడదు. అక్కడి నుంచి తూలు పడతాం. అలాగే జీవితంలో కూడా మొదటి నుంచే పైకి వెళ్ళాలనుకోవాలి. అంతేగాని మధ్యతరగతిగా పేదవాళ్ళుగా ఉన్న వాళ్ళమి ఒక్కసారిగా గొప్పవాళ్ళుగా ఎలా అయిపోతాం? అందుకని రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించుకోవాలి కానీ ఒకేసారి కోట్లు రమ్మంటే ఎలా వస్తాయి? నీకంటే నేనే గొప్ప అనే అహంకారం ఉండకూడదు. నేను ఎవరికంటే తక్కువ కాదు అనే ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదో ఒకరోజు నువ్వు ఎదుటి వాళ్ళకంటే గొప్పగానే అవుతావు. అప్పుడు నిన్ను నువ్వు పొగుడుకోవాల్సిన అవసరం లేదు, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేంటో జనాలే చెప్పుకుంటారు. అందువలన ఎప్పుడూ కూడా అహంకారం పనికిరాదు. ఆత్మవిశ్వాసం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అలా అయితేనే మనం జీవితంలో నెగ్గుకు రాగలం. ఎవరికి మనం ఎక్కువగా అర్థమైపోకూడదు. అలా ఎప్పుడైతే వాళ్ళకి తెలిసిపోయామో వాళ్ళ దృష్టిలో చులకనైపోతాం. ఎంతటి గొప్ప వాళ్ళకైనా, ఎంతటి సన్నిహితులకైనా, ఎంత ఫ్రెండ్స్కైనా, ఎంత ఇష్టమైన వాళ్ళైనా కొన్ని పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకపోవడమే మంచిది. ఏదో ఒకరోజు ఆ పర్సనల్ విషయాలు వాళ్ళకి తెలిసి మనల్ని చులకనగా చూస్తారు. వీళ్ళు అలాంటి వారు అని అందరి దగ్గర నోరు పారేసుకుంటారు. మనం ఫ్రెండ్స్గా ఉన్నంత వరకు పర్వాలే, తర్వాత మాత్రం ఏదో ఒక విషయంలో మనకు గొడవలు జరిగేటప్పుడు మన విషయాలన్నీ వేరే వాళ్ళకి చేరవేస్తారు. మనకొచ్చే ప్రతి సమస్యకు మూడు పరిష్కారాలు ఉంటాయి. ఒకటి మార్చుకోవడం, రెండు భరించడం, మూడు వదిలేయడం. ఈ మూడింట్లో ఏది ఎంచుకున్నా మనం జీవితంలో హ్యాపీగా ఉంటాం. భరించినా మంచిదే, మార్చుకున్నా మంచిదే, వదిలేసినా మంచిదే. ఈ మూడింట్లో ఏదైనా మనకి హ్యాపీయే. వాటిని పట్టుకొని వేలాడితే మాత్రం జీవితాంతం మనం బాధపడాల్సి వస్తుంది. ఏ మనిషినైనా మార్చడానికి ట్రై చేయాలి. కుదరకపోతే భరించాలి, ఇంకా కుదరకపోతే వదిలేయాలి. అంతేగాని పట్టుకొని వేలాడుకొని జీవితాన్ని వదులుకోకూడదు. జీవితం మొత్తం కలిసి ఉండాలనుకున్న మనిషి ఒక చిన్న తప్పు చేశాడని వదిలేసుకుంటారా? ఆ తప్పు ఎందుకు చేశారో, అసలు కావాలని చేశారో, తెలిసి చేశారో, తెలియక చేశారో కనుక్కోండి. వీలైతే ఒకసారి క్షమించండి. తప్పేముంది? మీరు ఇష్టపడి కలిసి ఉండాలనుకున్న మనిషే కదా. ఏం మళ్ళీ మళ్ళీ చేసేటప్పుడు మార్చుకోవడానికి ట్రై చేయండి. ఇంకా కుదరని పక్షంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఒకసారి చేసిన తప్పుకి ఒకేసారి వదిలేయాలని అనుకోకూడదు. జీవితమే పోతుంది.
కష్టే ఫలి అంటారు. కష్టపడకుండా ఏదీ రాదు. ఈ రోజుల్లోనూ అన్నిటికంటే ఆరోగ్యమే ముఖ్యం. దేవుణ్ణి నాకు అది కావాలి ఇది కావాలి అని కోరుకోవడం కంటే ఆరోగ్యం కోరుకోండి. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆరోగ్యంగా ఉంటే ఏదో ఒకరోజు కష్టపడి మనకు కావలసినవన్నీ సమకూర్చుకోగలం. కష్టపడడానికి ఆరోగ్యం ఉండాలి కదా. దేవుడిని అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యాన్ని మాత్రమే ఇమ్మని కోరుకోండి. అది కావాలి ఇది కావాలని కోరుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, అందరికీ ఆరోగ్య సమస్యలే. చిన్న పెద్ద అని కాకుండా అందరికీ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.